Hello friends, welcome to Shivansh anvitha vlogs. ఈరోజు మనం గుర్రపు డెక్క ఆకు నివారణకు చెరువులో మందు పిచికారీ చేయడం అయితే జరుగుతుంది. ఈ డీజేఐ పెద్ద డ్రోన్తో మనం చెరువులో ఉన్న కలుపును, పిచ్చి మొక్కలను చంపడానికి మందును కలుపుకొని దానిపై స్ప్రే చేసి చంపుతాము. దాని గురించి ఈ వీడియో ఉంది, పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. డీజేఐ డ్రోన్లో మందు కలుపుతున్నాము ఇప్పుడే. మందు కలిపిన తర్వాత చెరువులో స్ప్రే చేయడం జరుగుతుంది. దాంతో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన పిచ్చి చెట్లన్నీ చచ్చిపోతాయి. ఎన్నిసార్లు పీకిచ్చినా, ఎన్నిసార్లు తీ తీయడానికి ట్రై చేసినా అవి మొలుస్తూనే ఉంటాయి. దాంతో ఖర్చు ఎక్కువైపోతుంది. దానివల్ల ఇలా సింపుల్గా డో డ్రోన్తో మందు కలుపుకొని పిచికారీ చేస్తే తొందరగా రిజల్ట్ ఉంటుంది, పని కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ మందు కలుపుకునే విధానం మీరు చూడొచ్చు. ఆ నీళ్ళు పో మందు కలిపి మిక్స్ చేసుకొని నీళ్ళలా పోసుకొని చేసుకోవాలి. డ్రోన్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవుతుంటే దాని పక్కగా ఉండకూడదు ఉండకూడదండి, కొంచెం దూరంగా ఉండాలి. డ్రోన్ పెద్ద డ్రోన్ కాబట్టి చిన్నగా ఏదైనా పక్కకు గాలి శబ్దానికి ఏదైనా పక్కకున్న లేచినా కూడా కంటికి తగిలే అవకాశం కూడా ఉంది. చూస్తుంటే హెలికాప్టర్ మాదిరి సౌండ్ వస్తూ ఉంది. పైనుంచి హాయిగా ఆపరేట్ చేసుకుంటూ పూర్తిగా చెరువు మొత్తం స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా బాగా స్ప్రే చేస్తుంది పెద్ద డ్రోన్ ఇది. ఇక్కడ నుంచే చెరువు కొస వరకు వెళ్ళి పూర్తిగా ఇక్కడ దాకా వచ్చే సామర్థ్యం ఉంటుంది. ఎంత పైకి చూడండి ఎంత బాగా స్ప్రే చేస్తుందో. చెరువులో గుర్రపు డెక్క మొత్తం చచ్చిపోతుంది. వీటి వల్ల లోపల ఉండే చేపలు వాటికి వీటికి కూడా గాలి అనేది ఆక్సిజన్ అందదు. ఈ గుర్రపు డెక్క ఇంతగానో విస్తరించి ఉంటే.
స్ప్రే చేయి. మళ్ళీ పోతాను, మళ్ళీ పోతాను.
రాజేష్ ఫోన్ కరో. డెక్క ఇటున్నదా అన్న? నువ్వు డెక్క కొట్టకుండా వెళ్ళి అయిపోయి
కాదన్నా, అటు చెట్ల కన్నావు కదా.
అన్న. ఈ గ్రీన్ డెక్క కనబడుతుందని చెప్పి చక్కగా చూపిస్తాను నేను.
అన్న అది కొట్టాడన్న మీ అబ్బాయిని అడగండి.
పడలేదు అన్న, కడకు పడలేదు.
సరే సరే ఆగు.
అట్లనే సీదారా, సీదా వచ్చి మునిమి ఏడు దాకా రాని, ఏడు దాకా రాని,
ఏడు దాకా ఆపుతారు, ఆగిపోతారు.
ఎందుకు వెళ్ళి చేయాలా?
ఇవి డ్రోన్ బ్యాటరీలు. ఇవి ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వీటితోనే డ్రోన్ వర్క్ అవుతుంది. మూడు బ్యాటరీలు ఉంటాయి. ఇప్పుడు ఈ గుర్రపు డెక్క అంతా కొద్ది రోజుల్లో మందు స్ప్రే చేసాం కాబట్టి చచ్చిపోతుంది పూర్తిగా. ఎక్కడికక్కడ ఇంకా ఏం లేకుండా పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. పూర్తిగా స్ప్రే చేయడం జరిగింది. Thanks for watching.